ఈరోజు బుధవారము ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు నక్షత్ర పంచాంగ వివరాలు, నక్షత్ర ఫలాలు, ఈరోజు అమావాస్య, అలాగే ఈరోజు పఠించే స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని, ఈరోజు అమావాస్యలో చేయాల్సిన ప్రత్యేక విధులు ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఐదు జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం పంచాంగ వివరాలు, తారబలము, చంద్రబలము మరియు ఈరోజు నక్షత్రాల వారిగా ఫలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి, ఈరోజు ప్రత్యేకత ఏంటి అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. ఈరోజు ముఖ్యంగా అమావాస్య. ఈ ఇరవై ఐదు జూన్ రెండు వేల ఇరవై ఐదు స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసము, కృష్ణపక్షము, బుధవారము, సౌమ్యవారం అని కూడా అంటారు. ఈరోజు సూర్యోదయ కాల తిథి అమావాస్య ఉంది. సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పాడ్యమి వస్తుంది. ఇక ఈరోజు నక్షత్రము మృగశిర నక్షత్రము ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ఆరుద్ర నక్షత్రం వస్తుంది. ఈరోజు మిథున రాశిలో చంద్రుడు సంచారము ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుంచి పన్నెండు నలభై ఐదు వరకు ఉంటుంది. మధ్యాహ్నం రాహుకాలం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి మరుసటి రోజు ఇరవై ఆరో తేదీ ఒంటి గంట మూడు నిమిషాల మధ్యరాత్రి ఒంటి గంట మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఇక ఈరోజు యోగము గండ ఈరోజు ఉదయం ఆరు గంటల వరకు ఉంటుంది. తదుపరి వృద్ధి కరణము ఈరోజు చతుష్పాద ఈరోజు ఉదయం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి నాగ ఈరోజు సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల వరకు. ఇక సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తుంటాడు. సూర్యుడు మిథున రాశిలో సంచారం పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు. ఇక అశుభ సమయాలు గుళికా కాలము పది గంటల నలభై నిమిషాల నుంచి పన్నె మధ్యాహ్నం పన్నెండు పద్దెనిమిది వరకు, యమగండ కాలము ఉదయం ఏడు ఇరవై రెండు నుంచి తొమ్మిది గంటల ఒక నిమిషం వరకు. సూర్యోదయం ఈరోజు ఐదు నలభై మూడుకి అవుతుంది. సూర్యాస్తమయం ఆరు యాభై మూడుకి అవుతుంది.
ఈరోజు చంద్రోదయం ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల పదమూడు నిమిషాలకు అవుతుంది. చంద్రాస్తమయం సాయంత్రం ఏడు గంటల ఐదు నిమిషాలకు అవుతుంది. దిన ప్రమాణం పదమూడు గంటల పది నిమిషాలు ఉంటుంది. అభిజిత్ లగ్నము ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం పది గంటల యాభై నిమిషాలు ఉంటుంది. ఈరోజు ప్రయాణాలకు వారసుల ఉత్తర దిశ అవుతుంది. ఉత్తర దిశకు ప్రయాణించకూడదు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో ఉత్తర దిశకు వెళ్ళాలంటే ఉత్తరపు వైపు వెళ్ళి మీరు క్లాక్ వైజ్ తిరిగి ఉత్తర వైపు వెళ్ళండి. లేదా ఇంట్లో నుంచి బయలుదేరే ముందు తులసి ఆకులు కానీ నువ్వులు కానీ కొత్తిమీర కానీ తిని బయలుదేరండి. ఏ దిశకు దృష్టిలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఈ దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులకు ఉండే వాటికి వర్తిస్తుంది. రోజు ప్ర రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు పది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు మృగశిర నక్షత్రం ఉంటుంది. కాబట్టి మృగశిర, చిత్త, ధనిష్ట వారికి జన్మతార. జన్మతారలో అంత మంచిది కాదు, సమస్యలు వస్తాయి, విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో అయినా ముఖ్యమైన కార్యక్రమం చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రం వారికి పరమైతే తారవుతుంది. కష్టం మీద పనులు పూర్తవుతాయి. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఇక పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి మిత్రతార అవుతుంది. మిత్రతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర వారికి నైదుం తార. ఈరోజు ఎలాంటి పనులున్నా వాయిదా వేసుకోవడం మంచిది. ఎలాంటి పనులు చేయకండి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి సాధన తార. కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది. అశ్విని, మఘ, మూల వారికి ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తాలు ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు, ఏ పని చేసినా నష్టం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితుల్లో అయినా ముఖ్యమైన ఒక కార్యక్రమం చేయాల్సి వస్తే ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి క్షేమతార. క్షేమతారలో ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది. వ్యాపార కొత్త వ్యాపారం ప్రారంభించినప్పుడు పెట్టుబడులు పెడితే నష్టం రాకుండా ఉంటుంది. ప్రయాణాలకు, సర్జరీలకు, కొత్త వాహనాలు కొనడానికి క్షేమంగా ఉంటుంది. ఇక కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వారికి విపత్తార అవుతుంది కాబట్టి మంచిది కాదు. రాహు అధిపతి. వివాదాలు, విభేదాలు ప్రారంభించిన పని పూర్తి కాదు. విపత్తార ఉన్న రోజున తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది. సంపత్తార అంటే ధన విషయాల్లో కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. ఇక ఈరోజు ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాల తర్వాత నుంచి ఆరుద్ర నక్షత్రం వస్తుంది. ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టడం మంచిది. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర మిత్రతార కాబట్టి, పరమమిత్రతార కాబట్టి కష్టమైన పనులు పూర్తవుతాయి. చివరికి ధనలాభాలు ఉంటాయి. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి నైదంతార అవుతుంది. నైదంతారలో ఎలాంటి పనులు చేయొద్దు, ఏ పనైనా వాయిదా వేసుకోండి. అశ్విని, మఖ, మూల వారికి సాధనతార అవుతుంది కాబట్టి సాధనతారలో కార్యసిద్ధి, ఏ పని చేసినా కూడా అన్ని రకాల విజయాలు సాధించుకోవచ్చు.
ఇక భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారి ప్రత్యక్తారంలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, విడిచిపెట్టే మంచిది. తప్పని పరిస్థితి అయితే ఉప్పుదానం చేసి చేయాల్సి ఉంటుంది. ఉత్తర కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి క్షేమతార అవుతుంది కాబట్టి శుభప్రదము. ప్రయాణాలకు, శస్త్రచికిత్సలకు క్షేమకరంగా ఉంటుంది. కొత్త వాహనాలు కొన్నా బాగుంటుంది. ఈరోజు కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే కూడా ఈరోజు పెట్టిన పెట్టుబడులకు నష్టం రాకుండా ఉంటుంది. రోహిణి, హస్త, శ్రవణం వారికి విపత్తారం అవుతుంది. విపత్తారంలో ఎలాంటి పనులు చేయకూడదు. రాహు అధిపతి, చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి. ఏదైనా శుభకార్యం చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి. మృగశిర, చిత్త, ధనిష్ట సంపత్తార సంపత్తారంలో ధన విషయం కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. చంద్రబలం ఉండే రాశులు మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, మకర మరియు కుంభరాశి వారు చంద్రబలం కలిగి ఉన్నారు. వృశ్చిక రాశి వారికి అష్టమ చంద్రుడు, మీనరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కర్కాటక రాశికి ద్వాదశ చంద్రుడు ఉంటాడు. కాబట్టి ఈ మూడు రాశుల వాడు ఎలాంటి శుభకార్యాలు కానీ దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు ఈరోజు. ఘాతువారము కర్కాటక రాశి వారికి ఘాతువారం అవుతుంది. ఈ అమావాస్య ఈరోజు అమావాస్య తల్లిదండ్రులు లేని వారు దేవతలకు పితృ దే తల్లిదండ్రులు లేని వారు పితృదేవతలకు ఈరోజు బుధవారము ఇరవై ఐదు జూన్ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు అమావాస్య. తల్లిదండ్రులు తల్లిదండ్రులు లేని వారు పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాల్సిన రోజు. దాన ధర్మాలకు చాలా ప్రాముఖ్యత ఉంది ఈరోజు. అన్నదానం, వస్త్రదానం, గోదానం గోదానం బీదవారికి సహాయం చేస్తే పుణ్యప్రాప్తి ఎక్కువగా లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కొందరు ఈరోజు బ్రాహ్మణులకు స్వయంపాకం కూడా ఇస్తారు. ఈ స్వయంపాకం కుటుంబంలోని అందరికీ సరిపోయేట్లు ఇస్తే మంచిది. పితృదేవతలు సంతోషిస్తారు. బీద విద్యార్థులకు అన్నదానం చేసినా పర్వాలేదు. ఈరోజు బుధవారము అధిపతి విష్ణుమూర్తి. విష్ణుమూర్తి విష్ణు సహస్ర పారాయణం చేసుకోవడం కానీ, విష్ణు సహస్రంలోని మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవడం వల్ల గల మంచి శుభఫలితాలు లభిస్తాయి. ఈరోజు మృగశిర నక్షత్రం కాబట్టి కుజగ్రహానికి సంబంధించింది నవగ్రహ స్తోత్రాల్లోని ధరణి గర్భ సంభూతం విద్యుత్ సమప్రభం కుమారం శక్సస్తం తమ్మంగళం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని కానీ, నవగ్రహ పీఠ స్తోత్రాన్ని కానీ జపం చేసుకోవచ్చు. అలాగే పది నలభై తర్వాత ఆరుద్ర నక్షత్రం వస్తుంది కాబట్టి రాహుగ్రహానికి సంబంధించిన స్తోత్రమైన అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య మర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని జపం చేసుకున్నా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి, శుభ ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా శివరాశిలో కుజ కేతువు లేక పిశాచ యోగ జరుగుతున్నది. యాభై ఒక్క యాభై ఒక్క రోజుల పాటు ఆరు జూన్ నుంచి ప్రారంభమైంది ఉంటుంది. కాబట్టి కుజగ్రహానికి ఆరాధించుకోవడము, గణపతి కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల ఏమై ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఎవరికైతే కుటుంబ స్థానం అవుతుందో వారికి మాటల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. జన్మరాశి వారికి అష్టమ, మకర రాశి వారికి కుంభరాశి వారికి కొంత ఇబ్బంది అధికంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. దైవారాధన మిమ్మల్ని కాపాడుతుంది.
శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.